పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన 18 పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. శ్రీదయితోరస్థల విమలాదిత్యాత్మజ నిరంతరానందమతీ కోదండ పార్థ నిఖిల ధరాదేవస్తుత్య రాజరాజ నరేంద్ర. ప్రియురాలైన లక్ష్మీదేవిని వక్షస్థలంలో గల విష్ణువు వంటి వాడా, విమలాదిత్యుని కుమారా, అన్ని వేళలా ఆనందమయమైన మనస్సు గలవాడా, విలువిద్యలో పార్థునితో సమానమైనవాడా, బ్రాహ్మణులందరి ప్రశంసలందుకునేవాడా, ఓ రాజరాజ నరేంద్ర అని నన్నయ్య గారు ప్రశంసాపూర్వకంగా రాజరాజును సంబోధించి సభాపర్వ ప్రథమాశ్వాస రచనను ప్రారంభించినారు. అక్కథకుండు శౌనకాది మహామునులకుంజెప్పెన్. అట్లు ధర్మతనయునొద్ద వాసుదేవ సహితుండైయున్న అర్జునునకు అతి ప్రీతిన్ కృతాంజలి అయి మయుండిట్లనియే. నైమిశారణ్యంలో ఉగ్రస్రవసుడనే మహర్షి శౌనకాదులైన మహామునులకు ఖాండవ దహనం దాకా జరిగిన భారత కథను చెప్పాడు. ఖాండవ దహనం తరువాత శ్రీకృష్ణునితో కలిసి ధర్మరాజు దగ్గర ఉన్న అర్జునునికి మయుడు మహాసంతోషముతో నమస్కరించి ఇలా అన్నాడు. ఘనముగ ప్రాణము రక్షించిన ఉపకారికి ప్రియంబు సేయుదునన నేర్తునే, అయినను నీకు ప్రియంబనగా చేయంగనిష్టమైనది నాకున్. అర్జున, నీవు నా ప్రాణాలను కాపాడిన మహోపకారివి. అలాంటి నీకు ఏదో మేలు చేస్తానని చెప్పడానికి సమర్థుడినా? అయినా నీకు ఇష్టమైనదేదో చేయాలని నాకు కోరికగా ఉంది. ఏను దానవ విశ్వకర్మన్, అనేక విధ శిల్పకళా కుశలుండన్, మీకిష్టంబైన దాని నిర్మించదన్ పనుపుండనిన అర్జునుండచ్యుతు మొగంబుజూచి అతని నెద్ది ఏనియు నొక్క అపూర్వంబైన దాని నిర్మింప నియోగింపుమనిన కృష్ణుండు పెద్దయున్ ప్రొద్దు విచారించి మయునకిట్లనియే: నేను దానవ శిల్పిని, వివిధ కళల్లో నేర్పరిని, మీకిష్టమైన దాన్ని నిర్మించి ఇస్తాను, ఆజ్ఞాపించండని మయుడు అర్జునుణ్ణి అడిగాడు. అర్జునుడు శ్రీకృష్ణుని ముఖం చూసి ఏదైనా ఒక అపూర్వమైన దాన్ని నిర్మించవలసిందిగా ఆజ్ఞాపించండని అన్నాడు. శ్రీకృష్ణుడు చాలాసేపు ఆలోచించి మయునితో ఇలా అన్నాడు. కురుపతికిన్ యుధిష్ఠిరునకున్ సకల క్షితిపాల సేవ్య సుస్థిర విభవాభిరామునకు అతి ప్రమదంబుగా రత్నరాజి సుందరమగుదానినొక్క సభ ధాత్రిక పూర్వముగానునర్చి చెచ్చెరగొనిరమ్ము నీదైన శిల్పకళా కుశలత్వమేర్పడన్. ధర్మరాజు కురువంశ ప్రభువు. అంతేకాదు, అందరు రాజులు సేవించదగిన శాశ్వత వైభవంతో విరాజిల్లే ప్రభుడు. అలాంటి ధర్మరాజుకు ఆనందదాయకంగా నానావిధ రత్న సమూహాలతో అందంగా లోకానికే అపూర్వంగా నీ శిల్పకళా నైపుణ్యానికి నిదర్శనంగా ఒక మహాసభను నిర్మించి వెంటనే తీసుకొనిరా అనిన వాసుదేవునకు మయుండిట్లనియే. ఆ విధంగా చెప్పిన శ్రీకృష్ణునితో మయుడు ఇలా అన్నాడు. ఇమ్మనుజేంద్రుడింద్రధనుజేంద్రుల కంటే మహావిలాస సౌఖ్యముల పెద్ద ఇద్దరని కావునన్ ఈతని పేర్మి కిందగన్ నెమ్మినునర్చెదన్ సభ మణిప్రభ నొప్పగా దేవతా విమానమ్ములు నిట్టివేయని జనమ్ములు దానిన మెచ్చి చూడగన్. వైభవంలో భోగానుభవంలో దేవేంద్ర రాక్షసేంద్రుల కంటే మనుజేంద్రుడైన ధర్మరాజే ఈ భూమి మీద మిన్న. ఆయన గొప్పతనానికి తగ్గట్లు దేవతల మేడలైనా ఇంత బాగుంటాయా అని జనులంతా దానినే మెచ్చి చూసేటట్లు మణుల కాంతితో మెరిసే ఒక మహాసభను మనసారా నిర్మించి ఇస్తాను. తొల్లి వృషపర్వుండను దానవేంద్రునకొక్క సభ నిర్మింప సమకట్టి వివిధ రత్నమయంబులైన ఉపకరణంబులొడగూర్చి బిందు సరంబను కొలన సంగ్రహించినవాడ. అయ్యుపకరణంబుల దాని విచిత్రంబుగా రచయించి తెచ్చి ధర్మరాజునకిచ్చెద. మరియును భౌమాదిత్యుండను రాజర్షి చేత నిహితంబై సకల శత్రుఘాతిని అయిన దాని భీమసేనునకొక్క గదను, దారుణంబైన దివ్య ఘోషంబు గలుగు దేవదత్తంబను శంఖం అర్జునునకు ఇచ్చెదన్ అని చెప్పి ధర్మరాజు చేత సత్కృతుండై మయుండరిగిన్. అంతనిట నారాయణుండును పాండవుల వీడ్కొని పితృదర్శనలాలసుండై ద్వారవతీపురంబున కరిగిన్. అటమయుండును పూర్వోత్తర దిశాభిముఖుండై పోయి కైలాసంబున ఉత్తరంబున మైనాక శైలంబునందు హిరణ్యశృంగంబున పూర్వం వృషపర్వుడనే రాక్షసరాజుకు ఒక సభను నిర్మించి ఇవ్వాలని నానావిధ రత్నాలతో కూడిన నిర్మాణ సామగ్రిని సమకూర్చాను. ఆ సామగ్రినంతా బిందుసరమనే సరోవరంలో భద్రపరచాను. ఇప్పుడు ఆ సామగ్రిని ఉపయోగించి చిత్ర విచిత్రమైన సభను నిర్మిస్తాను. దాన్ని ధర్మతనయునికి బహూకరిస్తాను. అంతేకాదు, భౌమాదిత్యుడనే రాజర్షి ఉంచిన గదా శంఖాలు నా అధీనంలోనే ఉన్నాయి. సర్వశత్రువుల్ని హతమార్చే ఆ గదను భీమసేనునికిస్తాను. మహాభయంకరమైన దివ్య ధ్వనిగల దేవదత్త శంఖాన్ని అర్జునునికిస్తాను అని మయుడు ధర్మరాజు చేత సన్మానం పొంది అక్కడి నుండి బయలుదేరాడు. శ్రీకృష్ణుడు కూడా తన తండ్రిని చూడాలన్న ప్రబల కుతూహలంతో పాండవుల దగ్గర సెలవు తీసుకుని ద్వారవతికి వెళ్ళాడు. మయుడు ఈశాన్య దిశగా పయనించి కైలాస పర్వతానికి ఉత్తరాన మైనాక పర్వతం మీది హిరణ్య శిఖరాన్ని చేరుకున్నాడు. ఎందేని సర్వభూతేశుండు సృజించే సచరాచరములైన జగములెల్లా గంగ ప్రత్యక్షంబుగావింపనెందేని కృతవాసుడయ్యే భగీరథుండు నలిన సంభవ నర నారాయణ స్థాను వాసవ ప్రభృతి గీర్వాణ ముఖ్యులెందేని క్రతువులనేక యుగంబులజేసిరి రత్న విచిత్ర వితత చైత్యములు మహావిశాల హిరణ్మయయూపతతులు ఓలి నొప్పుచుండన్ అట్టి బిందుసరమునందున్న వివిధ రత్నోపకరణ చయముల్ ఒనరగొనియే. ఎక్కడ పరమేశ్వరుడు చరాచరములైన సర్వలోకాలను సృజించాడో, ఎక్కడ భగీరథుడు గంగావతరణకు ప్రయత్నం చేయాలని తన స్థానాన్ని ఏర్పరుచుకున్నాడో, ఎక్కడ రత్నకాంతులతో చిత్ర విచిత్రములైన విశాల యజ్ఞశాలలు బలి పశువుల్ని బంధించడానికి నాటిన సువిశాల సువర్ణ స్తంభాలు ప్రకాశిస్తుండగా బ్రహ్మ, నర, నారాయణ, శివ, దేవేంద్రాది దేవతా ముఖ్యులంతా ఎన్నో యుగాలు యజ్ఞాలు చేశారో, అలాంటి బిందుసర సరోవరంలో ఉన్న వివిధ రత్న సాధన సమూహాలన్నింటినీ మయుడు గ్రహించాడు. దేవ బ్రాహ్మణులకు నానావిధ పూజనల తర్పణము చేసి ధరిత్రీ వనిత కపూర్వశ్రీ గావింపదొడంగె మయుడు కడు రమ్యముగన్. మయుడు ముందుగా దేవతలను బ్రాహ్మణులను పూజలతో తృప్తిపరచి భూకాంతకు అందమైన అపూర్వాలంకారంగా సభా నిర్మాణానికి పూనుకున్నాడు. విమల మణిమయములగు దూలములన్ కంబముల గోడలను వేదుల కుటిమముల జుట్టిన ప్రాకారములను కరముపుచుండ రచించె సభన్.
నిర్మలమణిమయములైన దూలాలతో, స్తంభాలతో, గోడలతో, అరుగులతో, రాతి కట్టడపు ప్రదేశాలతో, ప్రహరీ గోడలతో ఎంతో అందమైన సభను మయుడు నిర్మించాడు. సురుచిర హరినీల కిరణ జలంబుల పద్మరాగారుణ పద్మములను రాజిత రాజీవ రాజహంసావళి నిర్మల సౌవర్ణ కూర్మములను కమనీయ వైడూర్య కుముదంబులను వజ్రమీన మౌక్తిక నవ పేనములను మరకత శైవలోత్కరముల విలసిల్ల కొలనని సన్మణి స్థలము చూచి పలుగురాల కుడ్యముల రుచుల్గప్పిన జలములున్న ఎడల వెలయజూచి అననుపస్థలంబులని జనులెరుంగక ఉండునట్లుగా మయుండు చేసి. ఇంద్రనీలమణుల కిరణాలనే నీళ్లతో, పద్మరాగమణులతో చెక్కిన ఎర్రని పద్మాలతో, వెండితో చేసిన తెల్ల తామరలతో, రాజహంసలతో, మేలిమి బంగారముతో పోతపోసిన తాబేళ్లతో, మనోహర వైడూర్యములతో మలచిన కలువలతో, వజ్రాలతో చేసిన చేపలతో, ముత్యాలతో కల్పించిన కొంగ్రొత్త నురుగులతో, మరకతాలతో రూపొందించిన నాచులతో ప్రకాశించే మణిమయ ప్రదేశాలు చూసి అవి నీటి మడుగులని స్ఫటికపురాళ్ల గోడల కాంతులు కప్పడం చేత నీళ్లుండే చోట్లని చూసి నీళ్లు లేని చోట్లని జనులు భ్రమపడేటట్లుగా మయుడు సభను నిర్మించాడు. మరియు సకల జన మనోహరంబులైన నానావిధ యంత్రంబులను, అనవరత కుసుమ ఫలభరితంబులైన తరువనంబులను, వికచ కమల కుముదాభిరామంబులైన జలాశయంబులను, వివిధ విచిత్ర పతాకావలంబిత తోరణ విటంక ప్రదేశంబులను గలిగి దశ కిష్కు సహస్ర ప్రమాణ వృత్తాయతంబును, సహస్రకర ప్రభా ప్రసర విస్తార విభూతియును, వివిధ రత్న విభవాభిశోభితంబునుగా అపూర్వ సభాభవనంబునందు 14 నెలలు నిర్మించి దానిని 8,000 రాక్షస కింకరుల మహాకాయుల మహాజవసత్వ సంపన్నులన్ అంతరిక్ష చరులన్ బనిచి మోపించుకుని వచ్చి ధర్మరాజునకిచ్చి గదయును శంఖంబును భీమార్జునులకిచ్చి ధర్మరాజు చేత సత్కృతుండై మయుండరిగిన. అపురూపమైన ఆ సభాభవనంలో మయుడు మనోహరములైన అనేక యంత్రాలు అమర్చాడు. ఎప్పుడూ పూలతో పండ్లతో కనుల పండువుగా కనిపించే చెట్ల తోపులను రూపొందించాడు. పూచిన తామరలతో విచ్చిన కలువలతో కలకలలాడే కొలనులు కల్పించాడు. చూడముచ్చటగా వ్రేలాడే రకరకాల పతాకాల తోరణాలతో కూడి గువ్వల గూళ్ళున్న ప్రదేశాలు ఏర్పాటు చేశాడు. 10,000 మూరల చుట్టుకొలతతో సువిశాలమై సూర్యకిరణ ప్రసారంతో వైభవోపేతమై వివిధ రత్న కాంతులతో విశేషంగా శోభిల్లే ఆ సభాభవనాన్ని బిందుసరం దగ్గర 14 నెలలు పరిశ్రమించి నిర్మించాడు.
పెద్ద శరీరాలతో, అమిత వేగంతో, అత్యధిక బలంతో ఆకాశాన సంచరించే 8,000 మంది రాక్షస భటుల చేత ఆ భవనాన్ని మోయించి తెచ్చి ధర్మరాజుకు ఇచ్చాడు. భీమునికి గదను, అర్జునునికి శంఖాన్ని అందించాడు. ధర్మరాజు చేత సన్మానం పొంది వెళ్ళినాడు. వీరుడు ధర్మజుండు పదివేవురు విప్రుల కుప్ప పాయసాహారము భక్తి పెట్టి మరి అందరకుం చెరువేయునేసి విస్తారయశుండు ధేనువుల ధర్మ విధిన్ మణిముద్రికాద్యలంకార దుకూల పుష్పఫల గంధయుతంబుగనిచ్చి లీలతోన్. వీరుడు విశేష కీర్తిమంతుడు అయిన ధర్మరాజు 10,000 మంది బ్రాహ్మణులకు భక్తితో పాయసాన్నం పెట్టాడు. అంతేకాదు, ఒక్కొక్కరికి 1000 గోవులతో పాటు మణిముద్రికాదులైన ఆభరణాలు, సన్నని వస్త్రాలు, పుష్ప ఫల గంధాలు వేడుకతో దానమిచ్చినాడు. అనుజ సహితుండై దైవజ్ఞ దత్త శుభముహూర్తంబున ధౌమ్యాది భూసురాశీర్వాద పుణ్యాహనాదంబులెసంగా సభా ప్రవేశంబు చేసి అంత ధర్మరాజు తమ్ములతో కూడి దైవజ్ఞులు నిర్ణయించిన శుభముహూర్తమున ధౌమ్యుడు మొదలైన బ్రాహ్మణుల ఆశీర్వచన పుణ్యాహవచన మంత్రధ్వనులు మారుమ్రోగుతూ ఉండగా మయ సభా ప్రవేశం చేశాడు. మంచిగా భూరి భూసుర సమాజమునెల్లను భక్తితోడ పూజించి అభీష్టదానములు చేసి ధనార్థుల తన్పి దిక్కులన్నించెయశంబు బంధులకు నెయ్యురకున్ హృదయ ప్రియంబుగావించే విభూతి ఏర్పడ పవిత్రుడు ధర్మసుతుండు నెమ్మితో. పుణ్యాత్ముడైన ధర్మరాజు ఎందరెందరో బ్రాహ్మణులను భక్తితో పూజించాడు. కోరిన వాళ్లకు కోరిన దానాలను ఇచ్చి తృప్తిపరిచాడు. తన కీర్తి అన్ని దిక్కులా వ్యాపింపజేశాడు. తన ఐశ్వర్యం ప్రకాశించేటట్లు ప్రేమతో బంధుమిత్రులకు ఆనందం కలిగించాడు. మదమాతంగ తురంగ కాంచన లసన్మాణిక్య గాణిక్య సంపదలోలింగొని వచ్చి ఇచ్చి ముదముప్పంగాంచి సేవించిరి. అయ్యుదయాస్తాచల సేతు సీతనగ మధ్యోర్వీపతుల్ సంతతాభ్యుదయున్ ధర్మజు తత్సభాస్థితు జగత్పూర్ణ ప్రతాపోదయున్. నేల నాలుగు దిక్కుల్లో ఉన్న రాజులంతా ఎడతెగక వృద్ధి పొందే సంపద గలవాడు, లోకమంతటా నిండిన పరాక్రమం చేత ఔన్నత్యం వహించినవాడు అయిన ధర్మనందనుణ్ణి సంతోషంతో దర్శించుకున్నారు. మదపుటేనుగుల్ని, గుర్రాలను, బంగారాన్ని, మాణిక్యాలను, వేశ్యల్ని ప్రియమారా కానుకలుగా సమర్పించుకుని మనసారా ఆ మహారాజును సేవించుకున్నారు.
సుబల మార్కండేయ శునక మౌంజాయన మాండవ్య శాండిల్య మందపాల బకదాల్భ్యరైభ్యక భాలుకి జతుకర్ణ గౌతమ కౌశిక కణ్వ కుత్స సావర్ణి పర్ణాద సత్యగోపతి గోపవేష మైత్రేయ పవిత్రపాణి ఘటజానుకాత్రేయ కరకలాప సుమిత్రహారీత తిత్తిరి యాజ్ఞవల్క్య వాయుభక్ష్య భార్గవ వ్యాస జైమిని శుక సుమంతు పైల సువ్రతాదులైన మునులున్ ఏమునరిగితి మెంతయు రమ్యమైన ధర్మరాజు సభకు. సుబల, మార్కండేయ, శునక, మౌంజాయన, మాండవ్య, సువ్రతాది మహామునులు మేము ఎంతో అందమైన ఆ ధర్మరాజు సభకు వెళ్ళామని ఉగ్రశ్రవసుడు ఆ శౌనకాది మహర్షులకు చెప్పాడు. అమ్మహామునుల నెల్లన్ అతి భక్తిన్ పూజించి లబ్ధ ఆశీర్వచనుండై ధర్మతనయుండు వారల వలన ధర్మకథలు వినుచు తమ్ములున్ తానును సుఖంబుండునంత ఒక్కనాడు ధర్మరాజు ఆ మహామునులందరినీ అతి భక్తితో పూజించాడు. వారి ఆశీర్వచనములు పొందాడు. ఆ మహర్షులు చెప్పే ధర్మకథలు వింటూ తమ్ముళ్లతో కలిసి తాను కూడా సుఖంగా ఉన్నాడు.